Hello beautiful subscribers, welcome to my YouTube channel Aadvi nine six three Creations. Please do like, share and subscribe my YouTube channel. మనం ముందు జూ వ్లాగ్ కొన్ని కొన్ని యానిమల్స్ వరకు టూ వ్లాగ్స్లో పెట్టాను. తర్వాత మిగతావి ఏమేమి చూసామో చూద్దాము. మేము జూకి వెళ్ళంగానే ముందు ఫిష్ అక్వేరియం అవి చూసాము. తర్వాత రెప్టైల్ హౌస్ చూసాము. ఇంకా ఇంకా మా బాబుని మా వారు ఎత్తుకొని తీసుకెళ్తున్నారు. ఎత్తుకో ఎత్తుకో అంటున్నాడు. వాడికి నడవడం అంటే ఒళ్ళు బద్ధకం, ఎవరి పోలిక వచ్చిందో ఏమో కానీ అందరూ ఎవరి పోలిక అని చెప్పుకుంటుంటారు కదా, వాళ్ళ బద్ధకమే వచ్చి ఉండొచ్చు ఫ్రెండ్స్. ఇంకా అలా తిరుగుతూ ఉన్నాము. వాటర్ ఫౌంటైన్ కానీ అన్నీ చూసి మా అది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. మేము వెళ్ళిన రోజు మాత్రం స్కూల్ పిల్లలే వచ్చారు. ఇంకా మొత్తం చిన్న చిన్న పిల్లలు చాలా క్యూట్ క్యూట్గా ఉన్నారు. ఇంకా అలా చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నాము. లేకపోతే మేము ట్రైన్లో వెళ్దాం అనుకున్నాము, టాయ్ ట్రైన్లో. కానీ పిల్లలకే ఆ రోజు ఈవినింగ్ దాకా పిల్లలకే బుక్ అయ్యాయని చెప్పారు. అందువల్ల మేము వెళ్ళలేకపోయాము, అది ఎక్స్పీరియన్స్ చేయలేకపోయాము. ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా అలా వెళ్తూ ఉంటే మధ్యలో వాష్రూమ్స్ కానీ అన్నీ ఉన్నాయి. ఎక్కడైనా ఒక త్రీ ఫోర్ టైమ్స్ దగ్గర కూడా స్నాక్స్ అలాంటివి కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ స్టాల్లో ఇది క్యాంటీన్ లాంటిది. కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ బయట కన్నా. ఇదిగోండి టాయ్ ట్రైన్ తిరగడానికి పట్టాలు కూడా ఉన్నాయి. బాగా అనిపించింది. పిల్లలు అయితే చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేయగలరు. జూలో మేము ఎవరు ఉంటారులే తక్కువ ఉంటారేమో అనుకున్నాము. వీక్ డేస్ కాదు కదా, మేము ట్యూస్డే అలా వెళ్ళాము. ఇంకా కానీ చాలా బాగా అనిపించింది నాకు. క్యాంటీన్లో మేము వెళ్ళేసరికి లెవెన్ ఆ టైం అయింది, టెన్ థర్టీ లెవెన్ ఆ టైంలో. దాని అదే క్యాంటీన్ బయట అదే ఏ ఫుడ్ ఎంత కాస్ట్ అనేది కూడా బాగా పెట్టారు. కానీ టోకెన్ ఒక దగ్గర, స్టాల్స్ ఒక దగ్గర అనేది నాకు కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది. కానీ బాగుంది, పర్లేదు. ఇంకా అలా ముందుకు ఆ క్యాంటీన్ పక్క నుంచే నడుచుకుంటూ వెళ్తున్నాము. మాది కల్లరి మామూలు అల్లరి కాదు కదా. ఇంకా అందరూ అక్కడ చూస్తుంటే ఏముందా అని చూసాము. అక్కడ తాబేలు ఉంది ఫ్రెండ్స్, చాలా పెద్ద తాబేలు. అంత పెద్ద తాబేలును చూసుండం మేము బొమ్మలు బొమ్మల్లో టీవీలో తప్ప. రియల్గా చూడడం మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. దాని మూమెంట్స్ కూడా మనకి కనిపించట్లేదు, జూమ్ చేసి చూడడం వల్ల కనిపిస్తుంది. మా ఆది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు టాటాయిస్ అని. ఇంకా మా వాడికి ఇంగ్లీష్ అంటే ఇంకా వాడు స్కూల్ వెళ్ళకపోయినా కూడా బొమ్మలు చూడి చూసి ఇంగ్లీష్ నేర్చుకున్నాడు. ఎక్కడ ఏది యూజ్ చేయాలనేది వాడికి బాగా తెలుసు. దా తాబేలు చూడండి ఎంత స్లోగా వెళ్తుందో, జూమ్ చేసి చూపిస్తున్నాను కాబట్టి అంత క్లియర్గా కనిపిస్తుంది. భలే అనిపించింది. దాన్ని ఆల్డాబ్రా గెయిన్ టాటాయిస్ అంట. ఇంకా దాన్ని మనల్ని వేరే కంట్రీ వాళ్ళు మన రాష్ట్రపతి గారికి గిఫ్ట్ ఇచ్చారంట. ప్రతి యానిమల్ దగ్గర దానికి సంబంధించి తెలుగులో, ఇంగ్లీష్లో అలా ఇవ్వడం కూడా చాలా బాగా అనిపించింది. ఇంగ్లీష్ అంటే ఆల్మోస్ట్ వేరే కంట్రీస్ వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా. తెలుగు అంటే మన నా మన న్యాచురల్ మన మదర్ టంగ్ కాబట్టి మనకు అర్థమవుతుంది కాబట్టి అందరికీ రెండు విధాలుగా అర్థమయ్యే విధంగా పెట్టారు. అలాగే బాతులు కూడా ఉన్నాయి. బాతులు కూడా చాలా క్యూట్గా ఉన్నాయి. ఇంకా వాటికి వాటర్లో ఆడుకుంటూ బాగున్నాయి. మా ఆదిక్ చాలా బాగా ఎంజాయ్ చేశాడు. కొన్ని వాటర్లో దిగి బాగా ఎంటర్టైన్ చేస్తున్నాయి. ఆదిక్ అవి చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వాడికి నేచర్ అంటే చాలా ఇష్టం. ఎక్కడైనా ఫ్రీగా ఉంటాడు. వాడికి తెలిసిన వాళ్ళైతేనే మంచిగా ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటాడు. అలానే వాడికి బర్డ్స్, నేచర్ అంటే చాలా ఇష్టం. మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలా వాటిని చూసుకుంటూ నాతో వాళ్ళ డాడీతో మంచిగా టైం స్పెండ్ చేయడం కూడా వాడికి చాలా ఇష్టం. ఇంకా అలా చూస్తూ ఉన్నాము. అవి ఒక్కొక్కటి ఏం చేస్తున్నాయని కూడా మా వాడు గమనిస్తున్నాడు చూడండి. ముద్దు ముద్దుగా వాళ్ళ డాడీ అన్నీ చెప్తూ ఉంటాడు. ఇంకా అలా వాటిని కొద్దిసేపు అలా చూస్తూ ఉన్నాడు. అలా చూసేసిన తర్వాత చిన్నగా అక్కడి నుంచి వెళ్దామని వాళ్ళ నాన్న తీసే తీసుకొని వచ్చేసారు. బర్డ్స్ మాత్రం చాలా క్యూట్గా ఉన్నాయి, డక్స్. అలా కొంచెం ముందుకొచ్చాము. ఇది ముంగీసా, దీని పేరు కూడా అంటే అప్పటికి ఇప్పటికి మనకు గుర్తుండదు కదా, వీడియో మళ్ళీ తీసి. దీన్ని మీర్కట్ అంటారంట. అంటే ముంగీసా టైప్లో ఉంటుంది. ఇది దక్షిణాఫ్రికాలో ఉంటుందంట. దీని ఒక టూ త్రీ ఉన్నాయి అక్కడ చూడండి. ఒకటి కూర్చొని ఉంది, ఒకటి బాగా యాక్టివ్గా తిరుగుతుంది మా అద్విక్ లాగా అల్లరిగా. ఇది దక్ సౌత్ ఆఫ్రికాలో ఉంటుందంట. అక్కడి నుంచి మనకి ఇక్కడ తీసుకొచ్చారనుకుంటా. ప్లాంట్స్ అవి అన్నీ ఉన్నాయి. బాగా తిరుగుతూ ఒకటి మాత్రం మా అద్విక్ లాగా చాలాకీగా బాగా ఆడుకుంటూ ఉంటుంది. అది దాన్ని చూస్తూ ఉన్నాము. అలా చూసుకుంటూ ముందుకొచ్చాం. ఇంకోటి మాత్రం నిద్రపోతూనే ఉందేమో, అది కదలట్లేదు. తర్వాత ఇంకోటి బటర్ఫ్లై మార్మోసెట్ అని పక్కన ఇంకోటి ఉన్నింది. ఇది కూడా కొంచెం ముంగిసా టైప్లో లాంటిదే. బఫీ ట్రాప్టర్ మార్మోసెట్. ఇది పళ్ళు, పువ్వులు, ఆకులు అలాంటివి తిడుతూ తింటూ ఉంటుందంట. ఇంకా అలా పక్కకు వచ్చేసాము. ఇక్కడ కోతి ఉంటుందంట, కానీ మేము వెళ్ళినప్పుడు కోతి ఎక్కడికో షికారుకి వెళ్ళింది, అక్కడైతే కనిపించలేదు. మేము కూడా తీసాము.
ఏనేమంటే కొండముచ్చు, కొండముచ్చు ఉందంట. కానీ మేము వెళ్ళినప్పుడు మాత్రం లేదు ఆ కొండముచ్చు. ఆ కొండముచ్చు మళ్ళీ తర్వాత కనిపించింది మాకు. తాబేళ్ళు ఉన్నాయి, దీంట్లో చిన్న చిన్న తాబేళ్ళు కూడా తిరుగుతూ ఉన్నాయి. ఆ కొండముచ్చు మాత్రం నేను తర్వాత క్యాప్చర్ చేశాను. మళ్ళీ మేము వెనక్కి వచ్చేటప్పుడు చూసాం ఫ్రెండ్స్. అలా ఈ వాటర్ అయితే అంత నీట్గా ఏం లేవు. ఇంకా వాటర్ ఫ్లో అవి కూడా కొన్ని చూసాము. అలా మాది వాళ్ళ డాడీకి ఏంటో మాటలు చెప్తున్నారు వాళ్ళిద్దరూ. ఏదో అంటే నేను ఎత్తుకోలేను కాబట్టి వాళ్ళ డాడీని ఎత్తుకోమని చెప్పాను. మేము వెళ్ళేటప్పుడు ఇక్కడ క్లోజ్ చేశారు, అందుకే ఇటువైపు వెళ్ళలేదు. ఇటువైపు వెళ్ళకపోవడం వల్ల మేము మళ్ళీ వచ్చి వెళ్ళాల్సి వచ్చింది. అదేదో లోపల బాగు చేస్తున్నారని మేము అటువైపు వెళ్ళలేదు. అలా కొంచెం ముందుకు నడుచుకుంటూ వస్తున్నాము. మనం ఫ్రీగా నడచడం వేరు, పిల్లలని తీసుకొని వెళ్ళడం వల్ల అంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారని తీసుకెళ్తాము. కానీ ఎత్తుకొని తీసుకెళ్ళడం అనేది బ చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అంటే మోయలేక, ఎక్కువ దూరం కాబట్టి. ఇంకా మంకీస్ని చూడ్డానికి వచ్చాము. ఫీడ్ చేయొద్దని చెప్పినా కూడా కొంతమంది అతిగా ఉంటారు కదా ఫ్రెండ్స్, అలాంటి వాళ్ళే వీళ్ళు. ఇది సెక్రీడా హమ్రతియస్ అంట దీని పేరు. ఇంకా ఇది అన్నీ యాక్టివ్గా మనుషులు తినేటట్టే తింటుంది. కొంచెం జుట్టు అవి కూడా మామూలు మంకీలానే ఉంది. ఇంకా దీనికి వేరే వాళ్ళు కుల్ఫీ ఇస్తే తినేస్తుంది. ఉయ్యాల ఉంది దానికి లోపల ఆడుకోవడానికి, బాగా తిరుగుతుంది. ఇది యాక్టివ్గా ఉంది మంచిగా. మా వా మా దిక్కోసం మేము పాప్కార్న్ అవి తీసుకున్నాము. అవి ఇస్తా అంటే వద్దు, దానికి అలా అలవాటైపోతుంది అని నేను వద్దని చెప్పాను. ఇంకా అలా కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా అక్కడ మంకీస్ చూసేసాం కదా, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మంకీస్ కూడా చాలా ఉన్నాయి. అలాగే ఇక్కడ అన్ని కిడ్స్కి సంబంధించిన టాయ్స్ కానీ అవన్నీ దొరుకుతూ ఉంటాయంట. ఇంకా ఇక్కడ చాలామంది జనాలు ఉన్నారు. మళ్ళీ ఇక్కడికి వచ్చేసాము. ఇవి ముంగిస లాంటివి, డిఫరెంట్ టైప్స్ వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఒక సైడ్ ముంగిసలు ఉన్నాయి, ఒక సైడ్ ఏమో మంకీస్ ఉన్నాయి. స్క్విరల్ మంకీస్ అంట, అంటే ఉడత షేప్లో, ఉడతలాగే బుడ్డిగా ఉంటాయి అనుకుంటా మంకీస్. ఇంకా నేను కొంచెం వెనకాల ఉన్నాను, మా దగ్గర మమ్మీ అని పిలుస్తున్నాడు. ఇంకా తర్వాత సర్వెల్ క్యాట్, సర్వెల్ క్యాట్ అంటే ఇవి ఇది ఒక రకమైన అంటే కొంచెం పులి టైప్లో ఉంటాయి.
సేమ్ అలాగే మచ్చలు గిచ్చలు అంటే కొంచెం ఒకసారి మనం సడన్గా చూస్తే అది అది అనుకుంటాము, టైగర్ అనుకుంటాం, పులి అనుకుంటాము. అలా నడుచుకుంటూ వస్తున్నాం. మా దగ్గర టాయ్ ట్రైన్ ఎక్కించలేదని ఒక బాధ తప్ప మిగతా అంతా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళందరూ వెళ్తున్నారు, అంతా స్కూల్ పిల్లలే ఉన్నారు. ఆదికి ఎక్కి ఎక్కించలేకపోయామని కొంచెం ఫీల్ అయ్యాము. ఇంకా అంతే, మిగతా అంతా బాగా ఎంజాయ్ చేసాము. ఇది butterfly park వచ్చేసాము. ఇక్కడ పిల్లలందరినీ వాళ్ళ స్కూల్ టీచర్స్ బటర్ఫ్లై థీమ్లో మంచిగా దీంట్లో బటర్ఫ్లైస్ ఉంటాయంట. బటర్ఫ్లైస్ని పట్టుకోలేము, అందుకే గార్డెన్ లాంటి దాంట్లో ఉంటాయని ఇక్కడ స్టెప్స్ దిగడానికి అట్లా ఉన్నాయి. బాగుంది. ఇంకా ఎక్కువసేపు ఇంకా నడవలేక అద్దెకి ఎత్తుకొని మళ్ళీ మెట్లు ఏం దిగుదాంలే అని కొంచెం దూరం వెళ్ళేసి మళ్ళీ వెనక్కి వచ్చేసాము. ఇంకా అలా లోపలికి చూసాం, కానీ ఇంకా స్టెప్స్ లోపలికి వెళ్ళే కొలది ఇంకా స్టెప్స్ ఉంటూ ఉంటే ఇంకా వాడిని ఎత్తుకొని మా వారు నడవలేక నేను పైకి స్టెప్స్ ఫ్లాట్గా స్ట్రైట్గా నడచడం బాగుంటుంది, కానీ ఇంకా ఎత్తుకొని ఎత్తులు దిగుళ్ళు దిగలేక ఇంకా మేము వచ్చేసాము. మధ్యలో ఇలా వాటర్వి ఉన్నాయి, ఇంకా అక్కడ దాకా కూడా వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా మా బాబుకి వాటర్ అంటే చాలా ఇష్టం. ఇంకా వాడి అతి కోతి చేష్టాలను మేము పట్టుకోలేమనేసి ఇంకా వెనక్కి వచ్చేసాము. కానీ ఈ జూలో ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుంది. పిల్లలు మంచిగా ఆడుకుంటారు. ఇంకా నడిచే పిల్లలైతే ఇంకా ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఎత్తుకొని తిప్పాల్సిన అవసరం ఉండదు. మన మరిన్ని జూ వీడియోస్ అప్లోడ్ చేస్తాను, వాటి కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని don't forget to subscribe. Thank you for watching Aadvi nine six three creation.